హలో ఫ్రెండ్స్, కోరిక తీరాలంటే ఎలా చేయాలి అనేది నాన్న వాయిస్ సరిగ్గా రాలేదని మొన్న అన్నారు, అందుకే మళ్ళీ చేస్తూ మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నానండి. గాలి పూర్తిగా తీసుకొని కోరిక కోరాలి. ఏదైనా గాలి పూర్తిగా తీసుకొని కోరిక కోరాలి అంటే ఏంది? ఒక విత్తనాన్ని మీరు ఏం చేస్తున్నారు? భూమిలో నాటుతున్నారు. భూమిలో నాటుతున్నప్పుడు ఏమవుతుంది? నీళ్ళు పోస్తారు కదా నాన్న. అలాగే మనం కూడా ఏంటంటే ఒక కోరికను పూర్తిగా కోరుకున్నారంటే గాలి లోపటికి తీసుకొని కోరికను కోరుకోవాలి. అంతే మన మూలాధార చక్రానికి చేరుకోవాలి అని అనమాట. అప్పుడేంటిది, ఈ ఇలానాడి ఈ పింగళనాడి అంటే సూర్యనాడిలో నుంచి చంద్రనాడిలో నుంచి రెండు ముక్కులు ప్రతి 2 అవర్స్కి ఒకసారి చేంజ్ అవుతూ పోతుంటాయి. కాబట్టి దానికి ఈజీ ప్రక్రియ యోగాలో మెడిటేషన్లో కూడా చెప్తారు. మన కరోనా టైంలో అనుకుని చేసేవాళ్ళం కదా నాన్న. అలా చేసినప్పుడు ప్రజెంట్లో ఉంటుందన్నమాట. అప్పుడు కూర్చొని ప్రశాంతమైన ప్లేస్లో ఇక కోరిక ఏం కోరుకుంటున్నారో ఆ కోరికను మూలాధారానికి చేర్చాలి. విత్తనం భూమిలో వేస్తే కనుక ఫలించినట్టుగా 5 ఎలిమెంట్స్ విశ్వంలో ఉన్నాయి, మనలో కూడా 5 ఎలిమెంట్స్ ఉన్నాయి. మూలాధార చక్రంలో మన కోరికను చెప్పుకోవాలి. దానికంటే ముందు ఏం చేయాలంటే మన చక్రాలన్నీ కూడా క్లోజ్ అయిపోయి ఉంటాయి నాన్న. క్లోజ్ అయిపోయి ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఒక్కసారి 108 టైమ్స్ ఓం ప్రశాంతంగా కూర్చుని ఆ ఊ మా అనే ఓంకార శబ్దాన్ని మూలాధారం నుంచి పొట్టు మీద తెచ్చుకొని దీర్ఘం చేసి మన పంచేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి అన్నీ మూసుకొని ఆ శబ్దశక్తి, ఆ ఓంకార శబ్దము మన శరీర ఈ తలలో బాగా వైబ్రేట్ చెందాలి. ఆ వైబ్రేట్ చెందగా చెప్పినప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉండే వాల్వ్స్ ఏమన్నా క్లోజ్ అయిపోతే ఓపెన్ అవుతాయి నానా. ఇదొక ప్రక్రియ. అలా 108 టైమ్స్ చేసుకున్న తర్వాత కూర్చొని ఒక కోరికను భూమిలో బీజం వేస్తే చెట్టు వచ్చినట్టుగా, ఒక విత్తనం భూమిలో వేస్తే విత్తనం వచ్చినట్టుగా మనలో ఉండే కోరికను మన మూలాధారాన్ని చక్రానికి చెప్పుకోవాలి నాన్న. బ్రీతింగ్ తీసుకొని మీ కోరికను చెప్పుకోవాలి. చూడండి ఒక్కసారి చేస్తున్నా. మూలాధారం దాకా వెళ్ళిన తర్వాత మీ కోరిక చెప్పుకోవాలి. చెప్పుకున్న బయట విత్తనం వేసినప్పుడు ఏం చేస్తాము? నీరు పోస్తాం. అట్లాగే మన రెండవది ఏంటంటే మన రెండో ఎలిమెంట్ వాటర్.
అంటే మూలాధారం అంటే ఫస్ట్ స్టార్టింగ్ మనం కూర్చున్న గుదస్థానం దగ్గర దానిపైన ఉన్నది వాటర్, అంటే యూట్రస్, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అది నీరు అనమాట. విశ్వంలో 72% నీరుంది, మనలో కూడా 72% నీరుంది నాన్న. ఆ నీటిలో ఏంటంటే నీటి తత్వం తగ్గిపోయినప్పుడు ఆ చక్రం క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఆ నీళ్లు సఫిషియెంట్గా తాగి మన కోరికకి నీళ్లు పోయాలి అని అర్థం. అంటే బాడీలో వాటర్ కరెక్ట్గా ఉండాలి అని అర్థం నాన్న. ఆ మూలాధారంలో వేసినటువంటి విత్తనం ఏదైతే ఉందో, భూమిలో విత్తనం వేసినట్టుగా మన మూలాధారంలో మీ కోరికను చెప్పుకున్నారు. స్వాధిష్టాన చక్రంలో నీరు పోతుందన్నమాట. మళ్ళీ కొంచెం మళ్ళీ మళ్ళీ బ్రీతింగ్ తీసుకొని ఒక్కసారి నా మూలాధార చక్రంలో కోరికను వేశాను, ఆ కోరిక ఫలిస్తుంది అనుకొని మళ్ళీ రెండవసారి ఆ నీటిని అంటే స్వాధిష్టాన చక్రాన్ని ఆ నీటిని తలుచుకొని చాలా యాక్టివేట్గా ఉన్నాను, నా కోరిక ఫలించడానికి సంపూర్ణమైనటువంటి రిలేషన్షిప్స్ను బయట మెయింటైన్ చేస్తున్నాను, అందరితో నా సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి, నీవు నాకిచ్చే ఏ ఉద్యోగమైనా అందరికీ పనికొచ్చే విధంగా మంచిగా చేస్తాను అనే భావనను చేస్తూ గాలి పీల్చుకోవాలి. తర్వాత మనం చెట్టు పెట్టిన తర్వాత ఏం చేస్తామంటే సూర్యరశ్మి కిరణాలు దానికి తగిలేటట్టుగా ఉండాలి విశ్వంలో విత్తనం వేస్తే. అలాగే మనం ఏ కోరిక కోరుకున్నామో ఆ కోరికకు మన మణిపూరక చక్రము అంటే మన బొడ్డు దగ్గర ఉండే ఒక సూర్యుని కిరణాల లాంటి ఒక ఎలిమెంట్ ఉంటుందన్నమాట. ఆ ఎలిమెంట్ని సూర్యనాడి అని వాళ్ళు ఆ రోజు చెప్పారు. అయితే మణిపూరక చక్రము అన్నారు నాన్న దాన్ని. మణిపూరక చక్రము అంటే అక్కడ మనం డైజెషన్ కెపాసిటీ అయ్యి మనం తిన్న ఆహారం అంతా జీర్ణమయ్యి మన శరీరం మెటాబాలజీ సిస్టమ్ను బాగు చేస్తుంది. కాబట్టి మనం సాత్విక ఆహారం ప్రతి ఆహారం తింటూ కూడా నేను మంచి ఆహారం తింటున్నాను, ఈ ఆహారం నా శరీరంలో ప్రతి అణువణువును చేరుకొని మంచి ఎనర్జెటిక్గా అవుతున్నాను, నా కోరిక ఫలించుతుంది, నాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, నా ప్లాట్లు అమ్ముడుపోతాయి, నాకు పెళ్ళి జరుగుతుంది, మీ మీ కోరికలన్నీ ఆ మూలాధార చక్రానికి అందేటట్టుగా అంటే అణువణువున మీరు ఆ కోరికను పూర్తిగా ఎంజాయ్ చేసి పంపించగలగాలి. అంటే అగ్నితత్వాన్ని రేపించాలి అంటే మంచి ఆహార పదార్థాలను తినాలి, జంక్ ఫుడ్ కాకుండా సాత్విక ఆహారం తింటూ ఆ కోరికను చెప్పుకున్నప్పుడు శరీరంలో ప్రతి పార్ట్కి మీ కోరిక బాగా ప్రెషరైజ్డ్ అవుతుందన్నమాట. అది రక్తంలో కణాల్లో బాగా ఇంకిపోతుంది. దాని తర్వాత ఏంటి నాన్న, గాలి తగలాలి. కొంచెం చిన్న మొక్క పైకి వచ్చిన తర్వాత బయట గాలి తగలాలి కదా. అలాగే మీ హార్ట్ చక్ర దగ్గరకు వచ్చేసరికి గాలి పీల్చుకున్నప్పుడు ఏంటంటే నేను విశ్వంలో ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉన్నాను. ఈ విశ్వంలో ఉండే ప్రతి వస్తువుకి కృతజ్ఞత కలిగి ఉన్నాను. నా శరీరంలో ఉండే ప్రతి అణువణుకు నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను. ఈ విశ్వంలో ఈ విశ్వం నాకు ఒక మంచి అవకాశం ఇస్తే నేను ఒక ఇల్లు కట్టుకుంటే దాని ద్వారా ఎందరికో ప్రయోజనం కలుగుతుంది. నాకు ఉద్యోగం వస్తే నా ద్వారా ఎందరికో, నాకు నాలెడ్జ్ వస్తే ఆ నాలెడ్జ్ ద్వారా ఇంకెంతోమందికో ఉపకారం వస్తుందని భావనను చేసి గాలి పీల్చుకొని వదిలిపెట్టగలిగితే, అంటే కృతజ్ఞతాభావం అందరితో కలిగి ఉంటే, ఆ మీరేసిన కోరిక ఏదైతే ఉందో మీ బాడీ మొత్తం గాలితో చక్కగా అది ఆ గాలి ఎప్పుడైతే తగులుతుందో బీజం కొంచెం పెద్దదై వస్తుంది నాన్న. అంటే మీ కోరిక కొంచెం పైకి వస్తుంది తిన్న ఆహారం వల్ల, తర్వాత వాటర్ వల్ల. ఇప్పుడేమైంది, విశుద్ధి అంటే ఏంది, ఇంకొకటి ఆకాశం, శబ్దశక్తి కలిగినటువంటి ఒక ఎలిమెంట్ మనకి ఇక్కడ ఉంటుంది. అది పూర్వీకులు నీలి రంగును చూపించారు. ఆ విశ్వంలో మీ కోరిక ఏదైతే వేసుకున్నారో ఆ కోరికకి అప్పుడేమొస్తుందంటే, మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో విశ్వంలో ఉన్నటువంటి ఎలిమెంట్ ఆకాశము, నీలిరంగు, మన శరీరంలో ఎలిమెంటు శబ్దశక్తి. ఆ శబ్దశక్తి ద్వారా అంటే మీరు ఒక ఆలోచనను వేశారు, ఆలోచన శబ్దరూపం దాల్చి బయటికి వస్తుంది ఇప్పుడు. అంటే దానికి ఒక ప్లానింగ్ తయారు చేశారమ్మా. ఒక మంత్రము, యంత్రము, తంత్రము అంటారు. ఏమీ లేదు, మీరు ఒక బీజాన్ని వేశారు, దానికి ఒక ప్లానింగ్ మీ మనసులో తయారు చేసుకున్నారు. అది ఇక్కడ శబ్దరూపకంగా మీకేమవుతుందంటే పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రణాళికబద్ధంగా మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. కోరికలు త్వరగా తీరుతాయి. కోరిక తీరడానికి ఇదొక మంచి పద్ధతి. కాబట్టి ఏం చేయాలంటే కోరికను మూలాధార చక్రం దాకా అనుకోవాలి. తర్వాత స్వాధిష్టాన చక్రం చక్కటి నీళ్లు తాగాలి. అందరితో రిలేషన్షిప్ మంచిగా మెయింటైన్ చేయాలి. భూతత్వం మీలో బాగా పెరిగి భూమిలో కోరిక కలగాలి, కోరికను వెయ్యాలి అన్నప్పుడు కూడా కాళ్లకు చెప్పులు లేకుండా మట్టిలో కాళ్ళు పెట్టే కోరిక కోరుకోవాలి. మట్టిలో కాళ్ళు పెట్టి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఈ కోరికను ఇక్కడ కూర్చొని మీరు అనుకున్నా జరుగుతుంది. కానీ భూతత్వం అనేది మీ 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 శరీరంలో ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ విశ్వంలో ఉండే భూమితో మీకు అనుబంధం కలిగి ఉండాలి. అది బ్లాకేజెస్ ఉండకూడదు. తర్వాత స్వాధిష్టాన చక్రం అని చెప్పాను. అది రెండో ఎలిమెంట్ వాటర్. 72% బయట ఉంది, మన శరీరంలో కూడా 72%. ఆ వాటర్ సఫిషియెంట్గా తాగాలి. తాగిన ప్రతిసారి కూర్చొనే నీళ్లు తాగాలి, నిలబడి తాగకూడదు. కూర్చొని ఎప్పుడైతే ఆ వాటర్కి మీ మీ కోరిక చెప్పి తాగుతున్నారో, నాకు మంచి ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, ఆరోగ్యం బాగుండాలి, ఇల్లు కావాలని ఏ కోరిక చెప్పుకున్నా కూర్చొని నీళ్లు తాగినప్పుడు మీ మెటాబాలజీ సిస్టంలో ఆ వాటరు అది పనిచేయడం మొదలు పెడుతుంది. నిలబడి బాటిల్లో నుంచి నీళ్ళు ఇలా తాగినప్పుడు మెటాబాలజీ సిస్టంలో యాంత్రికంగా పనిచేస్తాయే తప్ప అది మీరు అనుకున్న కోరిక ఫలించేటట్టుగా చెయ్య. కాబట్టి వాటర్ కూర్చొని తాగాలి. కూర్చున్నప్పుడు అది పనిచేసే విధానమే వేరే ఉంటుంది. దాని తర్వాత మణిపూరక సూర్యకిరణాలు ప్రతిరోజు మీ శరీరానికి తగిలేటట్టుగా ఉండాలి. తప్పనిసరిగా మీరు సూర్యకిరణాలతో ఉండి సూర్యకిరణాలతో మీ మెటాబాలజీ అంటే శరీరంలో ప్రతి అవయవంలో మీ కోరికను చెప్పుకుంటూ సూర్యుడి ఎదురుగా కూర్చోవాలి. మేము ఏమైనా పొరపాట్లు చేసుంటే అంతఃపూర్వం జన్మలోనో ఈ జన్మలోనో ఎప్పుడూ చేసుంటే మా కోరికలన్నీ మా తప్పులన్నీ క్షమించండి సూర్యదేవా అని నమస్కారం చేసుకొని కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. ఈ అనాహత చక్రం బాగా పనిచేయాలి మీకు అనంటే మీరు విశ్వంలో గ్రీనరీలోకి వెళ్ళిపోయి నేను తెలుసో తెలియకో ఎవరినన్నా నా మాటల ద్వారా చేతల ద్వారా మిమ్మల్ని ఎవరినన్నా అంటే క్షమించండి అని వేడుకోవాలి. అనుకున్న తర్వాత మళ్ళీ ఏంటంటే నేను ఇప్పుడు కోరికను చెప్పుకున్నాను, ఆ కోరికను కృతజ్ఞతాభావంతో ఉన్నాను, తప్పకుండా నా కోరిక తీరింది, thank you, thank you very much అని ఒక ఫీలింగ్ మీలో ఆటోమేటిక్గా మీకు తెలియకుండా కలుగుతుంది. ఎప్పుడైతే మీ ఫీలింగ్ బయటికి వస్తుందో అప్పుడు శబ్దశక్తిగా ఏమవుతుందంటే ఈ విషయంలో ప్రతి వాళ్ళతో మీరు చెప్పడం కానీ దానికో ప్రణాళికాబద్ధం కావడం కానీ ఈ విశ్వంలో మీకు ఆ కోరిక అయిపోయినట్టుగా ఫీలింగ్ ఇస్తూ మీరు ప్రతి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అంటే ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఫలించినట్టుగా, మీకు ఉద్యోగం వచ్చినట్టుగా, మీకు సక్సెస్ఫుల్ లైఫ్ వచ్చినట్టుగా, ఇల్లు కట్టుకున్నట్టుగా, పెళ్ళైనట్టుగా, పిల్లలు పుట్టినట్టుగా మీ మీ కోరికలకు అనుగుణంగా మీరు ఒక ఫీల్ని ఈ విశ్వంలోకి ఇచ్చి పదే పదే అందరితో చెప్పడం మూలంగా ప్రణాళికాబద్ధంగా దాని ద్వారా మీరు పని చేయటం ద్వారా ఈ కోరిక తొందరగా ఫలిస్తుంది. ఇదే చిన్న సీక్రెట్ విశ్వ నియమాలలో తొందరగా ఫలించడానికి. నెగటివ్ ఫీలింగ్ అనేది మీ మనసులో ఉండకూడదు. విశ్వంలో ప్రతి ఒక్కదాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలి, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి, నిస్వార్థంగా అందరికీ సేవ చేయాలి. మనసులో కూడా ఎవరి మీద నెగటివ్గా మాట అనకూడదు. అప్పుడే మీ కోరిక తీరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ మూఢ విశ్వాసాలు, నమ్మకాలు మీ మైండ్లో ఉన్నాయో అవన్నిటిని తీసేసుకొని స్వచ్ఛమైన కోరికను కోరండి. అది తొందరగా ఫలిస్తుంది. సక్సెస్ఫుల్ లైఫ్ను మీరు డీల్ చేస్తారు.